బ్రిటన్లో breaking news చూస్తున్నాం. దక్షిణ ఒడిశా గోపాల్పూర్ సమీపంలో వాయుగుండం తీరం దాటింది. ఇది పశ్చిమ దిశగా ఛత్తీస్గఢ్ వైపు కదిలి బలహీనపడనుంది. తెలుగు రాష్ట్రాలకు మరో ఇరవై నాలుగు గంటల పాటు వర్ష సూచనలున్నాయి. కృష్ణా, గోదావరి నదుల్లో భారీగా నీరు చేరే అవకాశం ఉంది. అటు మహారాష్ట్రలో కూడా భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విక్రమ్ అందిస్తారు. విక్రమ్.
బంగాళాఖాతంలో నిన్న ఏర్పడినటువంటి వాయుగుండం ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఆ, తీరం దాటినటువంటి పరిస్థితి ఉంది. అది ఒరిస్సాకు గోపాల్పూర్ సమీపంలో తీరం దాటినట్టు వాతావరణ శాఖ ప్రకటించింది. ఒరిస్సాలో ఉన్నటువంటి గోపాల్పూర్ కు అరవై కిలోమీటర్ల దూరంలోను, ఉత్తర కోస్తాలో ఉన్నటువంటి ఆ, కళింగపట్నానికి నూట అరవై కిలోమీటర్ల దూరంలోను ఈ వాయుగుండం కొద్దిసేపటి క్రితం తీరం దాటినట్టు వాతావరణ శాఖ ప్రకటించిన నేపథ్యం ప్రకటించినప్పటికీ కూడా ఇవాళ రేపు ఏదైతే ఇటు కోస్తా జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలు కూడా వర్ష సూచన కొనసాగుతుందని అంచనా వేస్తున్నారు. ఇవాళ రేపు ఏదైతే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి జిల్లా, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలకు ఆ, ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని, అదేవిధంగా ఆ, ఏదైతే కాకినాడ, అదేవిధంగా కోస్తా జిల్లాలు, పల్నాడు, అదేవిధంగా బాపట్ల, ప్రకాశం, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలు కూడా ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు ఇవాళ రేపు కొనసాగే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ విశ్లేషిస్తుంది. ఇదే సమయంలో కొన్ని చోట్ల బలమైనటువంటి ఈదురుగాలులతో కూడిన వర్షాలు ఆ రాత్రి సమయంలో ఎక్కువగా కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ చెప్తోంది. ఈ బలమైన ఈదురుగాలులు ఇస్తున్న సమయంలో ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడినటువంటి వర్షాలు ఇవాళ రేపు కొనసాగే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు విశ్లేషిస్తున్నారు. అంతేకాకుండా తర్వాత కూడా మరో నాలుగు రోజుల పాటు ఈ వర్షాలు కొనసాగే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ చెప్తూ ఉంది. అయితే ఇంత భీకరంగా ప్రమాదకర స్థాయి వర్షాలు కాకపోయినప్పటికీ కూడా అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు, మోస్తారు వర్షాలు మరో నాలుగు రోజుల పాటు కొనసాగుతాయని అంచనా వేస్తున్నారు.
Okay
అంతేకాకుండా అక్టోబర్ దసరా తర్వాత మళ్ళీ రెండు మూడు రోజుల గ్యాప్ లో మరి అల్పపీడనం కూడా బంగాళాఖాతం ఏర్పడే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ రకంగా చూసుకుంటే అల్పపీడనం నిజంగా ఏర్పడినట్లయితే కనుక ఈ వర్షాల ప్రక్రియ ఇంకా కొనసాగే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు.
okay
అంతేకాకుండా మళ్ళీ అక్టోబర్ రెండో వారంలో మరో అల్పపీడనం కూడా బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ సూచాయిగా అంచనా వేస్తూ ఉంది. ఇదే జరిగితే కనుక అక్టోబర్ మూడో వారం వరకు ఈ వర్షాల ప్రక్రియ అంతా కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు పడుతున్నటువంటి వర్షాలు అంత తీవ్రంగా కాకుండా కాస్త తగ్గుముఖం పట్టి ఓ మోస్తారు వర్షాలు మాత్రమే కొనసాగే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి ఋతుపవనాలన్నీ కూడా గాలులు యాక్టివ్ గా ఉండడం నేపథ్యంలో వరుసగా బంగాళాఖాతంలో అల్పపీడనాలు అనేది ఏర్పడుతూ ఉన్నాయి. అల్పపీడనాలు ఏర్పడుతున్నప్పటికీ కూడా వాటి తాలూకా ప్రభావం తీవ్రతను బట్టి కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు, మరి కొన్ని చోట్ల తక్కువ వర్షపాతం నమోదవుతుంది.
okay
ఈ నేపథ్యంలో మత్స్యకారులు మరో నాలుగు రోజుల పాటు చేపల వేటకు వెళ్ళరాదన్న ఆంక్షలు ఏవైతే ఉన్నాయో వాటి కొనసాగుతాయని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. తర్వాత పరిస్థితిని చూసి మత్స్యకారులకు అదేవిధంగా పోర్టులకు కూడా సూచనలు జారీ చేస్తామని వాతావరణ శాఖ ప్రకటించింది.
right, thank you Vikram.